హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే నల్ల వంకాయలతో కర్రీ చేయబోతున్నాను. యాక్చువల్గా వీటితో మనం గుత్తి వంకాయ కర్రీ చేస్తాం, కానీ నేనైతే నల్ల వంకాయలతో కర్రీ చేయబోతున్నాను. సో ఇంకెందుకు లేట్, ఒక్కసారి ట్రై చేయండి నేను ఎలా చేస్తున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దీనికోసం నేను ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే ప్యాన్లో వేసి హీట్ చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయితే మనం ఇందులో నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకున్నాను కదా, అవి వేస్తున్నాను. అవి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వాటిని హీట్ చేసుకోవాలి. సో బాగా వేయించుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుందామండి. ఈ వంకాయ ముక్కలు నేను నల్ల వంకాయలు కట్ తీసుకుంటున్నాను. పావు కేజీ వంకాయ ముక్కలు తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇందులో నేను ఒక చిటికెడు పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే పసుపుతో పాటు 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఉప్పు తర్వాత అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సో వీటిని అన్నిటిని బాగా కలుపుకోవాలండి. సో కలుపుకున్నాక మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు మగ్గనిద్దాం. 5 నిమిషాల తర్వాత చూస్తారా ఎలాగ అయ్యాయో, వంకాయ ముక్కలన్నీ మెత్తబడ్డాయి. సో మెత్తపడుతున్నప్పుడు మనం ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్నప్పుడు ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న 1 టమాటా ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసి మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. సో టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయి. సో ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు మీ టేస్ట్ తగ్గట్టు. సో కారం కూడా యాడ్ చేసి మనం బాగా కలుపుకుందామండి. కాసేపు అయ్యాక మనం మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. కారం అంతా ఆ ముక్కల్ని అంటుకుంటుంది. సో చూసారా మాడిపోతుంది. సో పక్కనే ఉండండి మీరు. సో ఇప్పుడు ఇందులో మనం ఆ ముక్కలకి ఎంత వాటర్ అయితే సరిపోతుందో అంత వాటర్ వేయాలండి, ఎక్కువ వాటర్ వేసేయకూడదు. కొంచెం ఆ ముక్కలు మునిగేంత వరకు వాటర్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మనకి ముక్కలు బాగా ఉడకాలి కాబట్టి మీరు మూత పెట్టుకొని ఉడికించుకోండి. హైలో ఒక 5 నిమిషాలు ఉడికించుకొని తర్వాత లో ఫ్లేమ్లో ఒక పావు గంట సేపు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలండి. మీకు ఉప్పు సరిపోకపోయినా ఇప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు. నేను కిందలో ఎలాంటి మసాలాలు అయితే వాడలేదండి, యాజ్ it ఈజ్గా నేను ఓన్లీ ఆనియన్ టమాటోస్ తోటే చేస్తున్నాను. సో టేస్ట్ అయితే బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. సో చూద్దాం ఎలా వచ్చిందో. సో చూసారు కదా, కొంచెం మనకి దగ్గర పడింది. సో ఇది మనకి మెయిన్గా పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి. రైస్ కన్నా పుల్కాల్లోకి అయితే ఇంకా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయండి, మసాలాలు వాడకుండా చేశాను కొత్తగా. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తుంది. బాయ్.